తెలంగాణ తల్లిపై రాజకీయ లొల్లి నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించిన telangana thalli విగ్రహావిష్కరణ ఇటీవలే సచివాలయంలో అత్యంత వైభవంగా జరిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా telangana thalli విగ్రహాన్ని రూపొందించామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే చరిత్రలో కేసీఆర్ గుర్తులను చెరిపివేసే ఏకైక ఉద్దేశంతోనే telangana thalli విగ్రహంలో మార్పులు చేర్పులు చేశారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. అసలు telangana thalli లొల్లేంటి? ఈ వివాదంపై తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? తెలంగాణ మేధావులు, కవులు, కళాకారుల స్పందనేంటి? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు telangana thalli విగ్రహానికి రూపమిచ్చామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ముందు ప్రతి ఏడాది డిసెంబర్ తొమ్మిదో తేదీన telangana thalli అవతరణ దినోత్సవాలను ఊరు వాడ ప్రభుత్వమే రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. తాజాగా హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో భారీ జనసందోహం మధ్య telangana thalli విగ్రహాన్ని రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
ప్రపంచంలో ఏ జాతికైనా గుర్తింపు దక్కేది ఆ జాతి అస్తిత్వం ద్వారానే. ఆ అస్తిత్వానికి మూలం సంస్కృతి. సదరు సంస్కృతికి ప్రతిరూపమే తల్లి. telangana thalli భావన ఇప్పటిది కాదు, ఎప్పటినుంచో ఉన్నదే. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ భావన మరింతగా పెరిగింది. తెలంగాణ సంస్కృతి, తెలంగాణ భాష చిన్నచూపునకు గురవుతున్న రోజుల్లో telangana thalli విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన చాలామంది సామాజికవేత్తలకు కలిగింది. వాస్తవానికి తెలంగాణ ప్రాంతానిది మహత్తర చరిత్ర. తెలంగాణ తల్లిని ప్రశంసిస్తూ అనేక పాటలు కూడా వచ్చాయి. రావెల్ల వెంకట రామారావు పంతొమ్మిది వందల నలభైలలో తెలంగాణ తల్లిని కీర్తిస్తూ పాట రాశారు. దాశరథి కృష్ణమాచార్య అయితే నా telangana thalli కంజాతవల్లి అంటూ రాశారు.
తెలంగాణ జాతికి అలాగే తెలంగాణ అస్తిత్వానికి అనేక ప్రతీకలున్నాయి. వీటిలో తెలంగాణ తల్లి ఒకటి. తెలంగాణ తల్లిని ఒక విగ్రహంగా చూడ్డం సమంజసం కాదు. తెలంగాణ తల్లి ఒక ఆత్మ గౌరవానికి ప్రతీక. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలో తెలంగాణ మలిదశ పోరాటం ప్రారంభమైనప్పుడు ఉద్యమాన్ని జనంలోకి తీసుకెళ్లడానికి తెలంగాణ అస్తిత్వ చిహ్నాలకు ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది తెలంగాణ తల్లి విగ్రహం. అప్పట్లో తెలంగాణ తల్లి మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చింది. తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఒక ఐకానిక్ సింబల్గా మారింది. తాజాగా అప్పటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. దీంతో వివాదం రాజుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి భిన్నంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్త విగ్రహం ఉండడం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం. బీఆర్ఎస్ తెలంగాణ తల్లి విగ్రహంలో కుడి చేతికి బంగారు గాజులుంటాయి. అదే చేతిలో మొక్కజొన్న కంకులు పట్టుకుని ఉంటుంది. పాత విగ్రహానికి కాళ్లకు వెండి పట్టీలున్నాయి. పాత విగ్రహానికి కిరీటం, చేతిలో బతుకమ్మ ఉంటుంది. అయితే రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం రాచరికపు హావభావాలకు భిన్నంగా ఉంది. వాస్తవ తెలంగాణ బహుజనుల ప్రతిరూపంగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు. కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆకుపచ్చ చీరలో నిలబడి ఉన్నట్లుగా తయారు చేశారు. కుడి చేతితో తెలంగాణ ప్రజలకు అభయహస్తం చూపుతూ తెలంగాణ తల్లి ఎడమ చేతిలో తెలంగాణలో పండించే ముఖ్యమైన పంటలు వరి, మొక్కజొన్న, సజ్జ కంకులున్నాయి. వీటి ద్వారా గ్రామీణ జీవన విధానం, వ్యవసాయానికి గల ప్రాధాన్యాన్ని తెలంగాణ తల్లి చాటి చెప్పినట్లయింది. ఆకుపచ్చ, ఎరుపు రంగులు తెలంగాణ ధీర వనితల పోరాటాన్ని ప్రతిబింబిస్తాయంటున్నారు కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ పోరాట స్ఫూర్తిని తెలిపేలా విగ్రహ పీఠంలో బిగించిన పిడికిళ్లు రూపొందించడం విశేషం. తెలంగాణ తల్లి రూపకల్పనలో ఉపయోగించిన రంగులకు ఒక ప్రత్యేకత, తాత్వికత ఉన్నాయి. పీఠంలో నీలం రంగు అందెశ్రీ గీతంలోని తెలంగాణ జల సంపదకు ప్రతీకగా నిలుస్తోంది. ఆకుపచ్చ రంగు తెలంగాణ సస్యశ్యామల వ్యవసాయానికి ప్రతీకగా నిలుస్తోంది. ఎరుపు రంగు మార్పునకు సంకేతం, అలాగే ప్రగతికి, చైతన్యానికి ప్రతీక. బంగారు రంగు శుభానికి, ఐశ్వర్యానికి, సమృద్ధికి నిదర్శనం.
కోట్లాది మంది ప్రజలకి పసిడి పంటలు పండించేటువంటి పచ్చని తెలంగాణ కనపడేటట్టుగా ఆకుపచ్చ రంగుతో చీర, పౌరుషానికి ప్రతీకగా ప్రగతిశీల భావాలతో ముందుకు వెళ్ళేటట్టు ఎరుపు రంగుతో ఒక పక్కన అత్యంత బహుజనుల పోరాటాల స్ఫూర్తిని గుర్తు చేస్తూ ఉండేటట్టుగా కింద పీఠం బ్లూ కలర్తో పోరాటాల్ని చేయటం ఒక్కటే కాదు, ఎంత అధికారం ఉన్నా ప్రజా సంక్షేమాన్ని మర్చిపోయి అణగదొక్కుతున్న ప్రభుత్వాన్ని నిలదీయటానికి తెలంగాణ ప్రజలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అని చెప్పి పిడికిలి బిగించి చూపించినటువంటి తెలంగాణ స్ఫూర్తిని పీఠానికి కింద పిడికిళ్ళు గుర్తుగా తెచ్చుకున్న తెలంగాణలో ఆ తల్లిని అమ్మని గౌరవించుకుంటామని చెప్పి అరచేతిలో నిలబెట్టుకొని పూజిస్తామని చెప్పేటువంటి ప్రతీకగా అరచేతులు ఈ రకంగా యావత్ తెలంగాణ సమాజం యొక్క గౌరవాన్ని పెంచుకునేటట్టుగా మనం ఈరోజు గొప్పగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి రూపమిచ్చామన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ముందు ప్రతి ఏడాది డిసెంబర్ తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలను ఊరువాడా ప్రభుత్వమే రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. తాజాగా హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో భారీ జనసందోహం మధ్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
శతాబ్దాల కాలం పాటు పోరాటం చేసి అమరులై సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకోవడం మనందరికీ గర్వకారణం. విద్యార్థి ఉద్యమకారులు అమరులై సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తప్పకుండా తెలంగాణ సంస్కృతి పునరుజ్జీవింపబడుతుంది, మన తల్లిని గౌరవించుకుంటామని ఆలోచన చేసినాం. కానీ ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ తమ గురించి మాత్రమే ఆలోచన చేసి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల ఈనాడు ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలన్న ఆలోచనతో నా సహచర మంత్రివర్గ సహచరులందరూ సంపూర్ణమైన సహకారంతో ఈరోజు ఈ కీలకమైన నిర్ణయాలు మనం తీసుకోవడం జరిగింది.
తెలంగాణ తల్లిని చూస్తే తనకు కన్నతల్లి గుర్తుకొచ్చిందన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిరూపం తల్లి అన్నారాయన. పెద్ద సంఖ్యలో ఉన్న బహుజనులు పిడికిలి బిగించి సాధించుకున్న తెలంగాణలో వారి ఆకాంక్షల మేరకు తండాలు, గూడాలు, మారుమూల పల్లెల్లో జనబాహుళ్యంలో ఉన్నతి తెలంగాణ తల్లి అన్నారు. అంతేకాదు, ఈ సందర్భంగా పదేళ్లపాటు సాగిన బీఆర్ఎస్ పాలనపై ఆయన చురకలు వేశారు. పదేళ్లపాటు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకైన తెలంగాణ తల్లి వివక్షకు గురైందని ఆయన ఆరోపించారు. అయితే తమ ప్రభుత్వం తెలంగాణ తల్లికి రూపమిచ్చి విగ్రహాన్ని ఏర్పాటు చేసిందన్నారు. తెలంగాణకు చెందిన సామాజికవేత్తలు, కవులు, కళాకారులు, మేధావులతో అనేకసార్లు సంప్రదింపులు జరిపిన తరువాతనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఫైనలైజ్ చేసినట్లు వెల్లడించారు రేవంత్ రెడ్డి.
ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఉద్యమకారులు, ఏ అమరవీరులు తమ గుండెలపై టీజీ అని రాసుకున్నారో ఆ టీజీనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేయడం ద్వారా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను శాశ్వతంగా పదిలపరిచింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతోమంది కవులు, కళాకారులు గొంతెత్తి పాడిన సందర్భంలో అందరికీ ఆదర్శంగా నిలబడ్డ అందెశ్రీ గేయం రాష్ట్ర గీతంగా మార్చుకుంటామని ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో మనం ఎన్నోసార్లు చెప్పుకోవడం జరిగింది. పది సంవత్సరాలు ఎదురు చూసినాం. కానీ ఆనాటి పాలకుల యొక్క ఆలోచన నాకు తెలీదు, ఎందుకో జయ జయ హే తెలంగాణ అనే గీతం రాష్ట్ర గీతంగా అవతరించలేదు. అందుకే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందెశ్రీ గారిని సంప్రదించి వారి ఆలోచనల మేరకు గాయకులతో మాట్లాడి ఈనాడు అధికారికంగా జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా మార్చుకోవడమే కాదు, రాష్ట్ర పరిపాలనకు గుండెకాయ లాంటి సచివాలయంలో ఆ గాయకుడు, ఆ రచయిత అందెశ్రీని సన్మానించుకోవడం జీవితకాలం గుర్తుండిపోయే ఒక మధుర జ్ఞాపకం.
తెలంగాణ ప్రజలు తల ఎత్తుకునే విధంగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్నామన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తెలంగాణ చరిత్రలో డిసెంబర్ తొమ్మిదో తేదీ చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు.
telangana thalli గౌరవాన్ని ప్రతిష్ఠించుకోవటం కోసం, గౌరవించుకోవటం కోసం ఈరోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా తెలంగాణ ప్రజానికం అంతా తలెత్తుకునేటట్టుగా మన అమ్మ, మన నానమ్మ, మన అక్క ప్రతిరూపంగా ఈరోజు తెలంగాణ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటున్నాం. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మేమేదో ఒక తెలంగాణ తల్లిని ఏర్పాటు చేశాం, మీరేదో మారుస్తున్నారని. మేమేది మార్చట్లేదు. ఆనాడు తెలంగాణ తల్లిగా అనేక రాజకీయ పార్టీలు అనేక రకాల తల్లుల విగ్రహాలను పెట్టుకొని ముందుకు వెళ్ళాయి. అధికారికంగా తెలంగాణ తల్లిని ఇంతవరకు మీరు ఎక్కడా ప్రతిష్ఠించలేదు. మేము మొట్టమొదటిసారి ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారికంగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకోవాలి. ఆ తెలంగాణ తల్లి కూడా కోట్లాది మంది తెలంగాణ ప్రజల అమ్మలాగా, ఆరాధ్య దేవులాగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పోరాటానికి స్ఫూర్తించే తల్లిలాగా, కోట్లాది మంది ప్రజల్ని ఆశీర్వదించే తల్లిలాగా మనం ఈరోజు గొప్పగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకుంటున్నాం.
telangana thalli విగ్రహావిష్కరణ కార్యక్రమం సచివాలయంలో అత్యంత వైభవంగా జరిగింది. హుస్సేన్ సాగర్ తీరం జనసంద్రమైంది. రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ, telangana thalli విగ్రహ రూపకర్తలు ప్రొఫెసర్ గంగాధర్, రమణారెడ్డిలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సత్కరించారు. ఈ సందర్భంగా అందెశ్రీ భావోద్వేగంగా ప్రసంగించారు.
నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. నిన్నటి పది సంవత్సరాల కాలములో ఆవిష్కరించిన అమ్మ బొమ్మ దేవతకు ప్రతిరూపమైతే అది గుళ్ళల్లో పెట్టుకోవడానికి ఈ అమ్మ తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజల ప్రతిరూపకంగా తెలంగాణ ప్రజలు గుండెల్లో పెట్టుకునే అమ్మగా అమ్మకు, తెలంగాణ అమ్మకు శరణాగతి, శరణాగతి, శరణాగతి. జై తెలంగాణ.
తమన్ నాయకత్వంలో ఏర్పాటు చేసిన సంగీత విభావరి అందరినీ అలరించింది. ఈ సందర్భంగా పాటలకు రాజకీయ నాయకులు స్టెప్పులేయడం అందరినీ ఆకట్టుకుంది. మొత్తం మీద తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ నాలుగు కోట్ల మంది భావోద్వేగానికి ప్రతిరూపంగా నిలిచింది.